హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో ఈజీగా అండ్ టైం ఫాస్ట్గా అయిపోయే వంకాయ కర్రీ చూపిస్తున్నాను, వంకాయ టొమాటో కర్రీ. దీనికోసము పోపు వేస్తున్నాను. పోపు ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, నల్ల నువ్వులు స్పూన్ వేస్తున్నానండి. దాంట్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నల్ల నువ్వులు వేయడం ద్వారా కూర టేస్ట్ బాగుంటుంది. అండ్ నువ్వులు తెల్లవి కానీ నల్లవి కానీ డే రొటీన్లో మనము తీసుకోవడం వల్ల నువ్వుల్లో ఉన్న కాల్షియము మనకి హెల్త్కి చాలా ఉపయోగపడుతుందండి. సో మిక్స్ చేసి ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేస్తున్నాను గ్రేవీ కోసము. కలుపుకొని లిడ్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు మంచిగా కుక్ అవ్వనివ్వాలి ఆనియన్స్ని. నువ్వులు మనం ఏ రూపంలో తీసుకున్నా కూడా హెల్త్కి మంచిదండి. అయితే సాధారణంగా నువ్వుండలు కానీ పల్లీ పట్టీలో కానీ నువ్వులు వేసి చేసుకుంటాం కదా, అలా చేయలేని పక్షంలో పోపుల డబ్బాలో నువ్వులు ఒక ర్యాక్లో మనం అరేంజ్ చేసి పెట్టుకుంటే డైలీ కర్రీ చేసుకునేటప్పుడు ఆ కర్రీలో తాలింపులో వేసుకుంటే నువ్వులు డైలీ తీసుకున్నట్టు ఉంటుంది అండ్ కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. పసుపు వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గే టైంలో వంకాయ ముక్కలు ఫాస్ట్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎక్కువ వంకాయలు ఉన్నట్టయితే ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే కండ్ర వస్తాయి కాబట్టి వంకాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకో. సగం వరకు మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేసుకోవాలి. వంకాయలు యాడ్ చేసుకున్న వెంటనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసేయండి. తాలింపులో వంకాయలు వేయగానే ఉప్పు వేయడం ద్వారా వంకాయ ముక్కలు కండ్ర రాకుండా ఉంటాయి. అండ్ వంకాయ ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి, ఈవెన్గా కుక్ అవుతాయండి. ఇంకొకటి ఏంటంటే మనము రైస్ కడుక్కుంటాం కదా వాటర్తో, సో ఆ వాటరు వంచేసి పారిపోయకుండా వంకాయ కర్రీ చేసుకున్నప్పుడు వంకాయ ముక్కల్ని కట్ చేసినప్పుడు ఆ నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళల్లో వంకాయ ముక్కలు వేస్తే కండ్ర రాకుండా ఉంటాయండి. లేదంటే ఉప్పు నీటిలో కూడా వంకాయ ముక్కలు ఉంచవచ్చు. తాలింపు వేసుకునే ముందు మట్టికి 2 నుండి 3 సార్లు వంకాయ ముక్కలు శుభ్రంగా కడిగి వాటర్ మార్చి కడిగి తాలింపు వేసుకుంటే ఆ వంకాయలో చేదు నీరు రాకుండా ఉంటుంది.
ఇక్కడ నాకు వంకాయలు కూడా మగ్గిపోయాయండి. తాలింపులో వేసిన వంకాయలు మగ్గిన తర్వాత టమాటో ముక్కలు వేస్తున్నాను. నేను 2 పెద్ద సైజు టమాటోలు తీసుకున్నాను. నేను ఒక 250 గ్రామ్స్ వంకాయ కర్రీ చేస్తున్నాను. సో మీరు ఆ తీసుకునే వంకాయల క్వాంటిటీకి పులుపు ఎక్కువగా తినేవారైతే టమాటోలు పెంచుకోవచ్చు. లేదు మీడియంగా అనుకుంటే ఇలా 2 టమాటోలు పావు కేజీ వంకాయలకి సరిపోతాయి. టమాటో వేసిన వెంటనే కారం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. లిడ్ పెట్టి టమాటో ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మంచిగా కుక్ చేసుకుంటే వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్లో దించుతామనగానే ఎల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే దంచేసి వేసి కలిపి లిడ్ పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గిస్తే హెల్దీ అండ్ టేస్టీ ఈజీ వంకాయ కర్రీ, వంకాయ టమాటో రెడీ అయిపోయింది. అంతే అండి, ఇంకా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ముక్కలు ఎక్కువగా వేసుకున్నట్టయితే మనకి గ్రేవీ కొంచెం ఎక్కువగా వస్తుంది. నేను ఇక్కడ కొద్ది వంకాయలు ఉన్నాయి కాబట్టి ఆనియన్స్ ఎక్కువగా యాడ్ చేశాను. వంకాయ ముక్కలు ఎక్కువ ఉంటే ఆనియన్ తగ్గించుకోవచ్చు. Thanks for watching అండి. మనం రోజు తీసుకునే ఆహారంలో హెవీగా మసాలాలు తీసుకోలేం కదా, అలాంటి వాళ్ళు ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి.